అమ్మా, మీరు ఒక్కరు కాదమ్మా, ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి. మహా మీరు ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి, ఇవ్వకపోతే దీనికేం చూస్తారు మీరు? బ్యాంకులు చెప్తాను మేడం. అమ్మ, నా మాట నిలబెట్టుకుంటూ గురించి నాకు చెప్పమాకండి, నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. మీకు అవుతుంది అని చెబుతున్నా, మీకు అవ్వలేకపోతే నేనేం చేయలేను. అవుతే అని మాత్రం అమ్మ చేస్తాను, ట్రై చేస్తున్నాను, అవుతుంది అని కూడా చెబుతున్నాను నేను పూర్తిగా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటే చెబుతున్నా, రుణమాఫీ గురించి నేను వెనక్కి ఓకే, రుణమాఫీ నేను చేపిస్తాను, కానీ టైం అయితే పడుతుంది.
ఫోటో అక్కడ దిగుతుంది.
టైం అయ్యేదాకా నేను ఏమీ చెయ్యలేను. మీరు నేనే కదా, ఎవ్వరేం చేయలేరు. మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాంకు మీకు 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 ఏదమ్మా మీకు
అయ్యో, చేసేది వాటర్కే కదా ఇప్పుడు వచ్చింది.
హోమ్ మార్కెట్ ఎప్పుడైనా రావట్లేదా?
ప్రతివాడు చెప్పేవాడు ఇప్పుడు వచ్చింది ఎందుకు?
మీకు 3 లక్షలు తీసుకుంటే, 3 లక్షలు తీసుకుంటే 12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ళు ఉంటుంది ప్లాన్.
చేసే పని ఏంటి మీరు చేసేది?
ఆ ప్లాన్ ప్రకారం ఇన్స్టాల్మెంట్ ప్రకారం వెళ్తా ఉంటుంది. మీరు వడ్డీ అంతా లెక్కేసుకుంటే దాంట్లోంచి వడ్డీ అలా కనపడుతుంది మీకు చూస్తానికి. మీరు ఇప్పుడే కట్టేసుకుంటే అంత అవసరం లేదు, బేసిక్గా దానికి తగ్గిపోతాయి.
ఆడు 3 లక్షలు కట్టాడు, 90,000 తీసేస్తారు అంటున్నారు.
మరి అలా కట్టేసుకున్నా కానీ బాగానే ఉంటుంది.
లేదు సార్, నేను
చేస్తానమ్మా.
20,000 కట్టాను, 4,000 జంపండి, 16,000 పైకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఆ 16,000 అందరూ 10 మంది 10 మంది 14 మంది ఇంట్రెస్ట్.
అమ్మా, మీరు రీజనబుల్ అడిగితే నేను అన్ని చేస్తాను రెడీగా ఉన్నా. ఇప్పుడు మనం వచ్చే లోపే మురికి వాడలో మురికి వాడలా తయారైందండి బేసిక్గా. దాన్ని శుభ్రం చేపించుకోవడానికి ట్రై చేసుకుంటాను, చేపిస్తున్నా, దీంట్లో చేస్తున్నా. అది చేసే మీరు గుర్తించండి. రుణమాఫీ అని మీరు గట్టిగా పట్టుబట్టు కూర్చుంటే ఇప్పుడు అవ్వాలంటే అవ్వదని మాత్రం చెప్తున్నాను. అవుతుంది, నేను దాని మీద నుంచి బ్యాకప్ అయితే అవ్వట్లేదు అని కూడా చెప్తున్నాను.
బ్యాంకులో లోన్ డబ్బులు.